Friends, India vs Afghanistan మధ్య టీ ట్వంటీ సిరీస్ జనవరి పదకొండున మొహాలీలో ప్రారంభమవుతుంది. రెండో మ్యాచ్ ఇండోర్లో జనవరి పద్నాలుగున జరగనుంది. ఆ తర్వాత మూడవది చివరి మ్యాచ్ పదిహేడున బెంగళూరులో జరగనుంది. జూన్లో జరగనున్న టీ ట్వంటీ ప్రపంచ కప్కు ముందు భారత జట్టుకు ఇదే చివరి ద్వైపాక్షిక టీ ట్వంటీ సిరీస్. ఇక ఆఫ్ఘనిస్తాన్తో జరిగే మూడు టీ ట్వంటీల సిరీస్కు భారత జట్టును ప్రకటించారు. rohit sharma, virat kohli పదమూడు నెలల తర్వాత టీ ట్వంటీ జట్టులోకి తిరిగి వచ్చారు. rohit sharma ఈ సిరీస్కు కెప్టెన్గా వ్యవహరించనున్నాడు. రెండు వేల ఇరవై రెండు టీ ట్వంటీ ప్రపంచ కప్ తర్వాత rohit sharma, virat kohli ఏ అంతర్జాతీయ టీ ట్వంటీ మ్యాచ్ ఆడలేదు. వీరిద్దరి పునరాగమనంతో వచ్చే టీ ట్వంటీ ప్రపంచ కప్లో ఆడే అవకాశం ఉందని భావిస్తున్నారు. ఇక అలానే హార్దిక్ పాండ్యా, సూర్యకుమార్ యాదవ్, రుతురాజ్ గైక్వాడ్లు గాయం కారణంగా ఎంపిక కాలేదు. సూర్యకుమార్ యాదవ్, హార్దిక్ పాండ్యా ఇద్దరు ఐపీఎల్లో ఆడవచ్చని భావిస్తున్నారు. డిసెంబర్లో దక్షిణాఫ్రికాలో జరిగిన టీ ట్వంటీలో భారత్కు నాయకత్వం వహించిన సూర్యకుమార్ యాదవ్ జోహెన్స్బర్గ్లో జరిగిన మూడవ చివరి టీ ట్వంటీ మ్యాచ్లో ఫీల్డింగ్ చేస్తున్నప్పుడు చీలమండ గాయానికి గురయ్యాడు. అతను ఇటీవల చీలమండ శస్త్రచికిత్స చేయించుకున్నాడు. కొన్ని నెలల్లో శిక్షణకు తిరిగి రావాలని భావిస్తున్నారు. ఇక అదేవిధంగా శ్రేయస్ అయ్యర్కు జట్టులో అవకాశం రాలేదు. దీంతో వచ్చే టీ ట్వంటీ ప్రపంచ కప్కు సెలెక్టర్లు అతని పేరును పరిగణలోనికి తీసుకోవడం లేదని భావిస్తున్నారు. ఎందుకంటే తిలక్ వర్మ, రింకు సింగ్ వంటి యువకుల నుండి మంచి ప్రదర్శనలు ఉండటంతో శ్రేయస్ అయ్యర్ జూన్లో జరిగే మెగా ఈవెంట్కు వెళ్లవలసి ఉంటుంది. ఇక టీ ట్వంటీ ప్రపంచ కప్కు ముందు ఆఫ్ఘనిస్తాన్తో జరిగే సిరీస్ Team india కు చివరి ద్వైపాక్షిక టీ ట్వంటీ సిరీస్. అందుకే సెలెక్టర్లు తమ మొదటి ఎంపికలో మొత్తం పదిహేను మంది ఆటగాళ్లు అందుబాటులో ఉండాలని కోరుకుంటారు. నవంబర్లో జరిగిన వన్డే ప్రపంచ కప్ సందర్భంగా పూణేలో బంగ్లాదేశ్తో జరిగిన లీగ్ మ్యాచ్లో హార్దిక్ పాండ్యా గాయపడ్డాడు. ఆ తర్వాత ఇప్పటి వరకు మైదానానికి తిరిగి రాలేదు. ఇక ఆఫ్ఘనిస్తాన్తో జరిగే టీ ట్వంటీ సిరీస్లో భారత జట్టును ఒకసారి పరిశీలిస్తే కెప్టెన్గా rohit sharma, Shubman Gill, Yashasvi Jaiswal, Virat Kohli, Tilak Varma, Rinku Singh, Jitesh Sharma wicket keeper, Sanju Samson wicket keeper, Shivam Dube, Washington Sundar, Axar Patel, Ravi Bishnoi, Kuldeep Yadav, Arshdeep Singh, Avesh Khan, Mukesh Kumar. Friends, దీనిపై మీ అభిప్రాయాన్ని మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇలాంటి లేటెస్ట్ క్రికెట్ వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.